మనకు ఇష్టమైనటువంటి వ్యక్తుల యొక్క పుట్టినరోజులకు మనము విషెస్ చెప్తూ ఉంటాము. అయితే ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇంకొన్ని కొత్తవి నేర్చుకుందాము. సో ఆ విధంగా కొత్తగా కనుక మనము విష్ చేసినట్లయితే వాళ్ళు కూడా సంతోషపడతారు. సో కొన్ని Birthday wishes మనము ఈ వీడియోలో నేర్చుకుందాము. అయితే మొదటగా నేను తెలుగులో చెప్తాను, తర్వాత ఆ సెంటెన్స్ను నేను ఇంగ్లీష్లో చెప్తాను. మొదటిది, జన్మదిన శుభాకాంక్షలు, మీ జీవితం ఆనందంతో నిండిపోవాలి అనేటువంటి అర్థం వచ్చేలా ఎలా చెప్తామంటే, happy birthday, may your life be filled with happiness. Happy birthday, may your life be filled with happiness. ఇంకొకటి చూద్దాము. మీ భవిష్యత్తు వెలుగులమయం కావాలి, విజయాలు ఎల్లప్పుడూ మీ వెంట నడవాలి అని మనం విష్ చేయాలనుకున్నప్పుడు, wishing you a bright future and success always. Wishing you a bright future and success always. ఇంకొకటి చూద్దాము. మీ కలలన్నీ నెరవేరాలి అని కోరుకుంటున్నాను అని ఆ విధంగా విష్ చేయాలి అనుకున్నప్పుడు, may all your dreams come true. May all your dreams come true. ఈ విధంగా విష్ చేస్తాము. ఇంకొకటి కనుక చూసినట్లయితే, మీకు ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం కలగాలి అని ఇవన్నిటిని కలిపి చెప్పాలి అనుకున్నప్పుడు, wishing you good health, wealth and happiness. Wishing you good health, wealth and happiness అని విష్ చేయాలి. అప్పుడు వాళ్ళు చాలా సంతోషపడతారు. ఇంకొకటి చూద్దాము. ప్రతిరోజు కొత్త ఆశలు, కొత్త విజయాలు మీకు తెచ్చిపెట్టాలని మనం విష్ చేయదలిచినప్పుడు అప్పుడు ఎలా చెప్తామంటే, may each day bring you new hopes and new successes. May each day bring you new hopes and new successes. ఆ విధంగా విష్ చేస్తాం.
ఇంకొకటి చూద్దాం. మీ జీవితం ప్రేమతో సంతోషంగా నిండిపోవాలి అని విష్ చేయదలిచినప్పుడు ఎలా చెప్తామంటే, May your life be filled with love and joy. May your life be filled with love and joy. So ఈ విధంగా కూడా మనము విష్ చేయవచ్చు. ఇవి జన్మదినానికి సంబంధించిన శుభాకాంక్షలు. ఓకే, ఇంకొన్ని చూద్దాము. ఈ జన్మదినం మీకు మరువలేని మధుర స్మృతులు ఇవ్వాలి అని విష్ చేయాలనుకున్నప్పుడు, ఈ జన్మదినం మీకు మరువలేని మధుర స్మృతులు ఇవ్వాలి అనే భావంతో మనం విష్ చేయాలనుకున్నప్పుడు, May this birthday give you unforgettable sweet memories. May this birthday give you unforgettable sweet memories అని మనము విష్ చేయవచ్చు. అదేవిధంగా ఆయుష్కు సంబంధించి మీకు దీర్ఘాయుష్షు కలగాలి, సుఖ సంతోషాలతో జీవించాలి అని భావం వచ్చేలా దీవించాలి అని అనుకున్నప్పుడు మనము Wishing you a long life filled with peace and joy. Wishing you a long life filled with peace and joy. Wishing you a long life filled with peace and joy. ఈ విధంగా మనము విష్ చేయవచ్చు. ఇంకా ఇంకొక రకంగా కూడా మనము విష్ చేయవచ్చు. మీరు ఎక్కడికి వెళ్ళినా గౌరవం, విజయం పొందాలి, అంటే విజయాలు పొందాలి అని విష్ చేయదలిచినప్పుడు, అంటే ఆ భావం వచ్చేలా మీరు విష్ చేయదలిచినప్పుడు, May you gain respect and success wherever you go. May you gain respect and success wherever you go అని విష్ చేయవచ్చు. అదేవిధంగా ఎప్పుడు దేవుని ఆశీస్సులు మీతో ఉండాలి అని అర్థం వచ్చేలా విష్ చేయాలి అనుకున్నప్పుడు, May God's blessings always be with you. May God's blessings always be with you అని చెప్పవచ్చు. ఇవి బర్త్డేకు సంబంధించినటువంటి కొన్ని విషెస్. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందనుకుంటే తప్పకుండా మా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you so much for watching.